సార్, మార్వాడీస్కి ఎక్కువ సంపాదన ఉంటుంది, దాని వెనక అసలు ఏంటి రహస్యం?
సూపర్ క్వశ్చన్ అండి ఇది, ఎక్సలెంట్ క్వశ్చన్ కదా. అబ్బా ఎంత సూపర్ చూసినా.
హ్మ్.
మార్వాడీస్ అంటే ఎక్కువ చేసేది షెడ్లే, దాన్ని వ్యాపారం చేసేది వాళ్ళే కదా.
హ్మ్.
మార్వాడీస్ పెట్టేది ఎక్కువ చేసేది వాళ్ళే.
హ్మ్.
అప్పుడప్పుడు కూడా వేరే వాళ్ళు పెట్టి కూడా గమ్మున ఎత్తేసినారు, వాళ్ళకి దాని గురించి తెలియదు.
హ్మ్.
ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకో, మార్వాడీస్ ఉండేవాడు అంతా వాడు చేసే బిజినెస్లో కూడా చెడిపోని వస్తువులే పెడతాడు వాడు. ఇప్పుడు కుదువు పెట్టుకున్నా కానీ వాడు మార్వాడీస్ బంగారు తాకట్టు పెట్టుకొని ఇలాంటివే చేస్తాడు వాడు, అంటే చెడిపోడు.
హ్మ్.
వాడు ఆలోచన మొత్తం ఎనీ టైం డబ్బు, డబ్బుని ఎలాగైనా సంపాదించాలి, ఆ కసి ఉంటుంది వాళ్ళ దగ్గర.
ఓకే.
డబ్బు కసి ఉంటుందండి వాళ్ళ దగ్గర. వాళ్ళు మాత్రం విపరీతంగా సంపాదిస్తారు, వాళ్ళు ఏం తగ్గేది ఉండదు వాళ్ళ దగ్గర.
హ్మ్.
వాళ్ళ మనసు మొత్తం, మైండ్ మొత్తం ఎనీ టైం పాజిటివ్ థింకింగ్, నష్టపోతామనే సీన్ కనపడదు వాళ్ళ దగ్గర. డబ్బు డబ్బుతోనే కొంటారు వాళ్ళు. 1000 రూపాయలు పెడితే 2000 సంపాదించే రేంజ్లో ఉంటారు, 2000 పెడితే 5000 6000 సంపాదించే రేంజ్లో మైండ్ ఆలోచనలో ఉంటారు.
ఓకే.
ఎనీ టైం నీతో మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళ ఆలోచన మొత్తం డబ్బు.
హ్మ్.
చూడు, ఆ బంగారులో కూడా కనీసం గ్రాములో కూడా దానికి తరుగు ఎంత, దానికి కలపడాలు మంచి చెడ్లు అన్నీ వేసి చక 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 అని మళ్ళీ ఇంకొకరితో కూడా మాట్లాడతారు.
హ్మ్.
ఎనీ టైం మొత్తం కరెక్ట్గా చేస్తారు వాళ్ళు. డబ్బు తప్ప వేరే ఆలోచన ఉండదు. వాళ్ళు ప్రతిరోజు ఎనీ టైం లక్ష్మీదేవిని బలంగా కొలుస్తారు వాళ్ళు.
ఓకే.
లక్ష్మీదేవిని మాత్రం బలంగా కొలుస్తారు. మీరు బయట కొలిచే దేవుడిని మాత్రమే చూశారు, వాళ్ళు లోపల కొలిచే దేవుడిని మీరు ఎవరు చూడలేరు.
హ్మ్.
ఇంట్లోపల బలంగా పూజించబడుతుంది లక్ష్మీదేవులకి. నాకు కూడా ఒక షేడ్ ఫ్రెండ్ ఉన్నాడు తమిళనాడులో, Best friend.
ఓకే. హ్మ్.
నాకేం కావాలన్నా ఫోన్ చేస్తే వెంటనే చెప్తాడు ఆన్సర్లు. నేను పోతూ ఉంటాను, ఎప్పుడైనా వాళ్ళ దగ్గర కొంటూ ఉంటాను కూడా.
ఓకే.
వాళ్ళ ద్వారా నేను కూడా కొన్ని విషయాలు నేర్చుకున్నాను అప్పుడే. ఇప్పుడు కాదు ఇది, ఇప్పుడు ఫ్రెండ్ కాదు, వ్యవసాయం చేసేటప్పుడే. అప్పుడు తాకట్టు పెట్టేది కూడా వాళ్ళ దగ్గర నేను.
ఓకే.
అప్పటి నుంచి కంటిన్యూగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళే ఆశ్చర్యపోతారు నన్ను చూసి, ఎక్కడో ఉన్నావు ఎక్కడికో పోయినావు అంటారు.
హ్మ్.
వాళ్ళు అంటారు, మీ రహస్యం ఏంది నాకు చెప్పండి, మీ రహస్యాన్ని నాకు చెప్పంటాను నేను.
ఆహా!
మీ రహస్యాన్ని చెప్పంటే నవ్వుతారు.
ఓకే.
మీరు ఎలాగనే అలాగనే. వాళ్ళ ఆలోచన మొత్తం డబ్బు, నా ఆలోచన కూడా డబ్బునే పెట్టాను, వచ్చింది. మార్వాడీలు మాత్రం ఎనీ టైం
హ్మ్.
రెట్టింపు చేయడం తప్ప వేరే ఆలోచన ఉండదు. అందుకే వాళ్ళు ఒక గోల్డ్ బిజినెస్ పెట్టుకుంటారు ఎగ్జాంపుల్కి, ఒక చిన్నదిగా అదే మార్వాడి పెట్టుకుంటారు, అక్కడే మార్వాడి ఒక చిన్న బిజినెస్ లాగా పెట్టుకుంటారు, గోల్డ్ అమ్ముతారు.
హ్మ్.
ఆ డబ్బుని మళ్ళీ అక్కడ పెట్టి పెట్టరు. నువ్వు ఏదో ఒకటి తెస్తావు కదా, తాకట్టు గోల్డ్ సిల్వర్ తెస్తావు, మళ్ళీ తాకట్టు ఆ డబ్బును పంపిస్తారు మళ్ళీ. అంటే లక్ష్మీదేవి వాళ్ళ దగ్గరికి రావడానికి ఇష్టపడుతుంది.
ఓకే.
అంటే ఆమెను ఎనీ టైం బందీ చేయరు. రావడం పంపించడం, రావడం పంపించడం, రావడం పంపించడం, డబ్బు డబ్బుతోనే కొని తెస్తూ ఉంటారు.
ఓకే.
అంటే వాళ్ళు ఎనీ టైము వాళ్ళు ఆలోచన మొత్తం ఎక్కడ నిల్వ అనేది ఉండదు.
పోతూ తిప్పిస్తూ ఉంటారు, వస్తూనే ఉంటుంది. ఇట్లా పోయిందంటే ఇట్లా వేల రెట్లు పెరిగి వస్తూ ఉంటుంది.
హ్మ్.
అందువల్ల వాళ్ళ టైం మొత్తం, వాళ్ళ మైండ్ మొత్తం ఆలోచన డబ్బు రూపాన్ని నిండిపడి ఉంటుంది. వాళ్ళకి ఏం ఉండదండి.
ఓకే.
వాళ్ళు ఎనీ టైం అసలు ఫంక్షన్లకి దీనికి కూడా పెద్దగా పోరండి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు any time business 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 అంటే డబ్బు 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 డబ్బు. అందుకే నేను పాట కూడా పట్టించా జనాలకి, మీ మైండ్ని మార్చండి రా నాయనా పుణ్యాత్ములారా.
హ్మ్.
అంటే ఒక బైక్ ఎక్కినా కానీ, ఒక ఎగ్జాంపుల్కి ఒక బైక్ ఎక్కినా కానీ, వంటగదిలోకి పోయినా కానీ, స్నానం చేస్తున్నా కానీ, పనికి రాని అంతా ఆలోచించకండి, ఆ డబ్బును ఆలోచించండి, ఆ డబ్బు మాటను పలకండి. వాళ్ళు పలకని మైండ్లో పలికించుకుంటారు. మీరు నోట్లైనా పలకండి, నెగిటివ్ నుంచి పాజిటివ్గా వస్తారు. అప్పుడు లక్ష్మీ అనుగ్రహాన్ని పొందగలుగుతాము. వాళ్ళ సీక్రెట్ ఇదే అండి.
హ్మ్.
ఎనీ టైం డబ్బు, డబ్బును గురించి పదే పదే మైండ్లో ఆలోచిస్తుంటారు. ఎలా డెవలప్ చేయాలి, ఈ బిజినెస్ని ఎలా చేయాలి, ఇంకా ఎంత పెంచాలి, ఇంకా ఏంది దీని పరిస్థితి ఏంది, ఎట్లా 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 అనేసి ఆలోచన పెట్టి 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 బలంగా పెంచుకుంటూ పోతారు వాళ్ళు. చూడండి మీరు షేట్లు మార్వాడీస్ ఎంత, వాళ్ళు ఎప్పుడు ఒక ఆ షాప్ను కూడా రిచ్గా తయారు చేస్తారు.
హ్మ్.
మనం బంకలం, పిసినారి బంకలం, ఉన్నదాన్ని కూడా ఇంకా తక్కువ చేసి అమ్మ 10 రూపాయలు మిగిద్దామని తక్కువ చేసి పెడతారు. వాళ్ళు డబ్బును డబ్బుతోనే కొంటారు. వాళ్ళు అక్కడ డెకరేషన్ అంతా చేసి దాని దగ్గర పైసలను కూడా అక్కడ పెంచేస్తారు.
ఓకే.
ఆ చేసిన డెకరేషన్ కూడా మీ దగ్గరనే లాభ పెట్టేస్తారు. అక్కడ ఏసీకి దాంట్లో షాపు బాగా క్లాస్ కొనింది అనుకో, రేటు కూడా క్లాస్గా ఉంటుంది.
హ్మ్.
గోల్డ్ రేటు మాత్రం కరెక్ట్గానే వేస్తారు. మళ్ళీ ఉన్నాయి కదా సైడ్వా, దాన్ని కలుపుకుంటాడు వాడు.
ఓకే.
తరుగులు రకానికి ఒకటి ఉన్న చేర్పులు తీర్పులు అనేసి ఉంటాయి కదా, చేర్పులు తీర్పులు అనేసి దాంట్లో దిమ్మేసి లాగి పారేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ డబ్బునే లాగేస్తారు వాళ్ళు.
హ్మ్.
అందువల్లే వాళ్ళ ఆలోచన ఉన్నతంగా ఉంటుంది. డబ్బును గురించి ఎనీ టైం ఆలోచిస్తుంటారు. వాళ్ళు బిజినెస్ సులభంగా పెంచుకుంటూ ఉంటారు. అంటే సులభంగా వాళ్ళ మార్గాలు వాళ్ళు ఇవ్వడానికి కూడా సిద్ధమండి. దాన ధర్మాలు బలి చేస్తారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళ దాన ధర్మాల కింద ఏం చూసే పని లేదు, బ్రహ్మాండం చేస్తారు వాళ్ళు. ఒక్కొక్క ఫంక్షన్ చేశారంటే అదిరిపోయేలాగా ఉంటుంది వాళ్ళ ఫంక్షన్లు.
హ్మ్. హ్మ్.
మనం ఫంక్షన్ చేస్తే మటన్ పెట్టినామని పేరుకి మాత్రం మటన్ అంటాం, చికెన్ అంటాం. దాని తగ్గ మాత్రం టన్ టన్ టన్నట్టు ఉంటుంది. ఆడ ఆకలి పడేలాగా అంత ఉంటుంది. వాళ్ళ దగ్గర చూసినామంటే నువ్వు భయపడిపోతావు.
హ్మ్.
వాళ్ళ ఫంక్షన్ పోవాలి, అనుభవించిన వాడికి తెలుసు అది. నేను పోతుంటాను కాబట్టి తెలుసు.
ఓకే.
కొట్టి అక్కడ మటన్ బిర్యానీ అని పేరుకి మాత్రమే, అక్కడ బిర్యానీ ఏం కనిపించదు, రైస్ పెద్ద కనిపించదు, ముక్కలు ముక్కలుగా ఉంటుంది.
హ్మ్.
తోసిపారేసి వాంపుడు వాంపుడు, విపరీతమైన ఖర్చు కూడా మళ్ళీ అక్కడ.
ఓకే.
డబ్బు ఎంత సంపాదిస్తారో అలా కూడా ఖర్చు పెట్టే గుణం వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇవ్వగలిగే గుణం ఉంటుంది. అందుకే ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, ధనవంతులు కాలేకపోతున్నామంటే కాలేం. వాడు ధనాన్ని ఖర్చు పెట్టే శక్తిని నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను, నేను ఎంత డబ్బునైనా సంపాదించగలను, నేను ఎంత డబ్బునైనా ఖర్చు పెట్టగలను.
హ్మ్.
వాడే ధనవంతుడు. ఆ ధనవంతుడు వాళ్ళే మార్వాడీస్.
ఓకే.
వాళ్ళ ఆలోచనలు మాత్రం సంపాదించే హ్యాండిల్ చేసే శక్తి ఉంది వాళ్ళ దగ్గర, సంపాదించే గుణం ఉంది వాళ్ళ దగ్గర, ఖర్చు పెట్టే గుణాలు కూడా ఉంది. ఆ మార్వాడీస్ ఎప్పుడు కానీ ఆ బిజినెస్ పరంగా లాస్ అయిన మాటే లేదు. మార్వాడీలు ఛాన్సే లేదు.
హ్మ్.
ఏం చేసి నీకు లాస్ వస్తున్నది ఆడ? ఒక కనీసం ఒక 10,000 రూపాయలు లేక 1000 రూపాయలు కావాలని నువ్వు ఏదో ఒకటి బంగారు తీసుకొస్తావు, లేక వెళ్ళి సిల్వర్ ఏదో ఒకటి తీసుకొస్తావు, ఆడు పెట్టినావు తాకట్టు చూడు, విలువకు తగ్గట్టే పెట్టుకుంటాడు వాడు. నీకు ఇచ్చేది 10,000 రూపాయలు అంటే వాడు తెచ్చుకునేది 15,000 రూపాయలు వస్తువుని పెట్టుకుంటాడు.
హ్మ్.
అక్కడ నష్టం ఆడుంది. నువ్వు తీసుకోకపోయినా కూడా వాడికి 5,000 మిగిలా.
మళ్ళీ నువ్వు తీసుకున్నావంటే వడ్డీకి బాగా కరెక్ట్గా వేసి తీసుకుంటాడు. చూడు, డబ్బు డబ్బునే సంపాదించేస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడు డెవలపే, ఏం తగ్గేదే లేదు, ఎక్కడ తగ్గేది లేదు.
ఓకే.
కాబట్టి వాళ్ళంతా వచ్చి మంచి డబ్బు ఆలోచనలు పుట్టినోళ్ళు.
హ్మ్.
మార్వాడీస్ అంతా డబ్బు ఆలోచన తప్ప వేరే ఉండదు వాళ్ళ దగ్గర. వాడు చచ్చినాడు, వీడు కొల్లగొట్టినాడు, ఊరి కథలు మాట్లాడరు. మన కథ మన మా రామక్కలు సుబ్బక్కలు ఇతర కథలు కూర్చున్నారు. కొంచెం టైం జరిగిందంటే చెప్పాక లేదు రాక రాక కూర్చోక కూర్చోక పనులుంటే కూడా ఆడ పెట్టేశాడు, అక్కడ కూర్చొని పెట్టుకొని ఊరు రామాయణం అంతా మాట్లాడేది.
హ్మ్.
ఎక్కడ ఉంది అంటే డబ్బు ఆలోచన. రామన్న సుబ్బన్నలు కూడా ఇప్పుడు తయారైపోయినారు, అక్కలు అయిపోయినాయి, ఆనలు కూడా అయిపోయినారు. ఊరు కథలు వాడు ఎవరినో కొంచెం ఎదగుతుంటే వాడా అమ్మ దొంగనా కొడుకు సంపాదించేస్తున్నాడు వాడా, ఒరే వాడు తెలివైన వాడు ఎట్ట కుమ్మేస్తున్నాడు కదా వాడా. ఈ కథలు మాట్లాడి మాట్లాడి జీరోలో పోతున్నారు. వాళ్ళు ఎవరు కథలు మాట్లాడరు, ఏ ఊనే పట్టించుకోరు.
హ్మ్.
వాళ్ళ ఆలోచన మొత్తం డబ్బు మీద పెడతారు, వాళ్ళ కుటుంబం మీద పెడతారు, తోసుకుంటూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం లభిస్తూనే ఉంటుంది.
ఓకే.
డబ్బుతోనే కొంటారని చెప్తున్నాను. అందువల్ల మార్వాడీసు ఎక్కడ తగ్గేది లేదు, వాళ్ళు ఉన్నత స్థాయికి పోతూనే ఉంటారు. ఓకేనా?
ఓకే అండి.
ఈరోజు అఫర్మేషన్, నేను కూడా ప్రతిరోజు డబ్బును గురించి ఉన్నతంగా ఆలోచించి డబ్బుని చాలా సులభంగా పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you అండి.